అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
ధనురాశి వారి ఫలితాలను చూద్దాం. ధనురాశి వారి ఫలితాలను కనుక మనం చూస్తే ధనురాశి వారు మాత్రం వీరు ఏం చేస్తున్నారో, ఏం చెయ్యాలని అనుకుంటున్నారో, ఏం చేస్తే వీరికి బాగుంటుందో అనే విషయంలో కూడా వీరికి అనేకమైన కన్ఫ్యూజన్స్ ఉంటూ ఉంటాయి. అందుకని ఒక ప్రణాళిక అనేది వేసుకోండి. ఒక టైం టేబుల్ అంటాం కదా, ఆ టైం టేబుల్ అనేది వేసుకోవాలి. ఆ టైం టేబుల్ కనుక వేసుకుంటే తప్పనిసరిగా కొంత మార్పు అనేది మీకు కనపడుతుంది. ఆర్థికంగా మీరు చాలా ఇబ్బంది పడిపోతారు, చాలా కష్టపడిపోతారు, ఇంకే ఉంది అనే పరిస్థితులు ఏవీ మీకు కనిపించవు. అయితే మీరు చేసే ప్రణాళికలు, మీరు చేసే ప్లానింగ్ ఏదైతే ఉంటుందో అది మాత్రం మీరు కొంత ఆలోచన చేసుకుంటూ మీరు ప్లానింగ్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఆర్థికపరమైన విషయాలు అనుకుందాం, లేకపోతే మీ యొక్క ఉద్యోగం గురించి అనుకుందాం, మీ వ్యాపారం గురించి అనుకుందాం, మీ భార్యాభర్తల గురించి అనుకుందాం, స్థిరాస్తి వ్యవహారాలు అనుకుందాం, ఇలాంటి వాటి మీద మీరు ఎక్కువగా ఫోకస్ చేయబోతున్నారు. ఇందాక నేను అన్నట్టుగా ఏం చేస్తున్నామో, ఎందుకు చేస్తున్నామో, దేనికి చేస్తున్నామో అనే ఒక కన్ఫ్యూజన్లో ఉంటారని చెప్పాను. ఈ కన్ఫ్యూజన్ నుంచి బయటకు వచ్చేందుకు ప్రయత్నం చేస్తే చాలు, మీరు అనేక విషయాలలో కొంతవరకు మీకు మార్పులు అనేవి కనపడతాయి. స్థిరాస్తి వ్యవహారాలు ఏవైతే లిటిగేషన్స్లో ఉన్నాయో, ఏవైతే మీరు ఆల్రెడీ డబ్బులు ఇచ్చి ఇరుక్కుపోయి ఉన్నారో, ఏవైతే కొంతవరకు మీరు దీనికి నాకు సొల్యూషన్ ఏంటి అని అనుకుంటున్నారో అవి మీకు స్టాండ్ స్టిల్గా అలానే కనపడుతూ ఉంటాయి. కానీ మీరు తీసుకునే డెసిషన్ వలన, ఇప్పుడు మీరు తీసుకునే డెసిషన్ ఏదైతే ఉంటుందో దీని ఎండ్ రిజల్ట్ మీకు 4వ తారీఖు మే తర్వాత నుంచి కనపడుతుంది. కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. కొంతవరకు ఆర్థిక పరంగా కానీ, స్థిరాస్తి వ్యవహారాలు కానీ, కోర్టు విషయాలు కానీ ఇవన్నీ కూడా మీకు ఎక్కడా ముందుకు వెళ్తున్నట్టుగా కనిపించవు. ఎన్ని మార్పులు చేర్పులు చేసుకుంటూ వస్తున్నా కూడా మేము ఆశించినట్టుగా లేదు అన్న మాట మీరు అంటూ ఉంటారు. కానీ సాధారణంగా మీకు చాలా ఇబ్బంది పడిపోతున్నారు, చాలా కష్టపడిపోతున్నారు అనే పరిస్థితులు ఏవి కూడా కనిపించటం లేదు. కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు, పనులు అనేవి అవుతాయి. ముఖ్యంగా మీ స్థిరాస్తి వ్యవహారాల మీద మీరు ఎక్కువగా దృష్టి కేంద్రీకరించండి.
ఇంకా మెయిన్గా తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి కూడా కొంత శ్రద్ధ వహించాల్సిన పరిస్థితులు కనపడుతున్నాయి. మీ భార్యాభర్తల మధ్యన కూడా కొంతవరకు డిస్టెన్స్ లాంటిది ఉండే అవకాశం ఉంటుంది. అది వృత్తి వ్యాపారాల రీత్యా కూడా అవ్వచ్చు. అయితే కొంతవరకు మీ కుటుంబ సభ్యులతోటి సమయం ఎక్కువ గడపాలి అనే ప్రయత్నం కూడా మీలో కొంతవరకు కొనసాగుతుంటుంది. తప్పనిసరిగా మీరు వారితోటి సమయం గడిపే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? గురు పాదుకా స్తోత్రం చదువుతూ ఉండండి. గురు పాదుకా స్తోత్రం చదువుతూ ఉండటం వలన తప్పనిసరిగా మంచి మార్పులు కనపడతాయి. ముఖ్యంగా భార్యాభర్తల మధ్యన పెరుగుతున్న డిస్టెన్స్ ఏదైతే ఉందో అది కొంతవరకు మీకు సాల్వ్ అయ్యేందుకు అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యులతోటి కొంతవరకు సమయం గడిపేందుకు మీకు అవకాశం వస్తుంది. అలాగే ఉద్యోగ వ్యాపారాల రీత్యా మీరు పడుతున్న శ్రమకి కొంతవరకు మీకు గుర్తింపు కూడా వచ్చేందుకు అవకాశం ఉంటుంది.